ప్రాణ విద్య 32. నిన్నటి తర్వాయి భాగం. జలమును మంత్రించుట. పైన చెప్పిన ఉష్ణ శీతల శ్వాసక్రియలో చికిత్సకుడు కూర్చొని కూడా చేయవచ్చు. కానీ ప్రతిసారి రోగి చికిత్సకుడు ఒకే చోట ఉండకపోవచ్చు. అటువంటప్పుడు మంత్రిత జలము చాలా సులభమైన ఉపాయం. దీనిలో కూడా కొన్ని విధానాలు ఉన్నాయి. ఒక గాజు గ్లాసులో స్వచ్ఛమైన నీటిని నింపి దానిని ఎడమ చేతిలో ఉంచి ఆ చేతి బ్రొటన వేలు మిగతా వేళ్లతో ఆ గ్లాసును పట్టుకోవాలి. కుడి చేతి వేళ్లను గ్లాసు పైన ఒక అంగుళం దూరంలో ఎడమవైపు ఉంచు. ఏ రోగాన్ని ఏ విధంగా బాగు చేయాలి అనుకుంటున్నావో దాన్ని దృఢంగా భావన చేస్తూ వేళ్లను నీటి మీద 5 లేక 7 సార్లు తిప్పాలి. ఎడమ చేతిలో నీటితో నింపిన గాజు గ్లాసును పట్టుకోవాలి. దానికి పైన 6 అంగుళాల ఎత్తులో శీతల శ్వాసను లేక ఉష్ణ శ్వాస ఏది ఇవ్వదలుచుకుంటే దానికి చెప్పిన పద్ధతిలో నోటిని ఈల వేస్తున్నప్పుడు పెట్టినట్టుగా పెట్టి గట్టిగా ఊదాలి. ఎడమ చేతిలోకి గ్లాసును తీసుకొని కుడి చేతి వేళ్ళను పిడికిలి బిగించి భుజాల దగ్గర తీసుకొచ్చి అక్కడి నుంచి నీళ్ల మీద 4 అంగుళముల దూరంలో త్రిప్పి నీళ్లల్లో మట్టిగడ్డను వదులుతున్న విధంగా పిడికిల్ని నీళ్ల మీద తెరవాలి. ఈ విధంగా 5-10 మార్లు చేయాలి. జలానికి ఉష్ణ స్వభావాన్ని ఇవ్వాలంటే కుడి చేతి పిడికిల్ని, శీతల స్వభావాన్ని ఇవ్వాలనుకుంటే ఎడమ చేతి పిడికిల్ని ఉపయోగించాలి. సీసాలో నీళ్లు నింపి గోధుమ లేక యోధాన్యం యొక్క బోలుగా ఉన్న కాడను సీసా అడుగుదాకా ఉంచి పై కొస నుంచి గట్టిగా గాలిని నీళ్ళల్లో బుడగలు వచ్చే విధంగా ఊదాలి. జలపాత్రను ఏదైనా కర్రతో చేసిన వస్తువు మీద ఉంచి దాని మీద నివర్తిక లేక ప్రవర్తక మర్దనను ఇచ్చి వాని గుణాలను కలిగించవచ్చు. వైద్యుడు విలియం డేవీ కథనం ప్రకారము ఈ క్రియలన్నింటికీ 5 లేక 7 నిమిషాల సేపు శీతల లేక ఉష్ణ శ్వాస ద్వారా మంత్రించబడిన జలము చాలా ఎక్కువ ఉపయోగకారిగా ఉంటుంది. ఈ మంత్రించబడిన జలాన్ని ఏ విధమైన ధాతువు లేక వస్తువుకు కానీ తాకించరాదు. అలా తాకితే విద్యుత్ అవతలకి ప్రవహిస్తుంది. చేతితో కానీ ఏదైనా ధాతువుతో కానీ తాకించిన మంత్రించిన జలము పనికి రాకుండా పోతుంది.
48 గంటల వరకు జలములో మంత్రశక్తి ఉంటుంది. తరువాత అది గుణహీనమవుతుంది. సశేషం.